హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. పెరుగు పచ్చడి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు పచ్చడి ఇలా చేయటం వల్ల పెరుగులో ఉన్న పోషకాలు కూడా పోకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫ్రెష్ పెరుగును తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు పుల్లగా ఉండకూడదు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్వాంటిటీ తగ్గ కొన్ని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ బంద్ చేసి కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఈ పెరుగు పచ్చళ్ళలో ఈ పోపును పోసేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.